So bangle collection అనమాట. ఇవి ఇవి ఎలా ఉన్నాయో చూద్దాం. ఓకే, చెప్తారా?
బ్యాంగిల్స్ లో ఇప్పుడు కొంచెం ట్రెండింగ్ డిజైన్స్ వచ్చాయండి.
ఓకే.
ఇవి ఏంటంటే నక్షిలో స్క్రూ సిస్టమ్స్ వచ్చాయి మనకి. సో మనకి బ్యాంగిల్స్ ఇవి పార్టీ వేర్ కి చాలా హైలైట్ అవుతుంది.
ఓకే
పచ్చి యాంటీక్ అంటారు. సో మధ్య పైన ఫ్లవర్ టైప్ రూబీ కాంబినేషన్ ఇచ్చారు. అండ్ కింద బ్రౌ స్టోన్ తోటి సీజెడ్ కాంబినేషన్ ఇచ్చారు.
ఓకే
సో మనకి ఈచ్ బ్యాంగిల్ వచ్చేసి twenty two gram twenty two grams అలా వస్తుంది.
each each twenty two grams.
Each bangle twenty two grams screw system.
Okay, screws.
So ఎవరికైనా కూడా హ్యాండ్ చేతికి మనకి ఈజీగా సెట్ అవుతుంది అంటే.
ఓకే, అంటే ఎలా ఇది ఒకసారి తీసి చూపిస్తారా? వావ్, ఓకే ఓకే, ఇలా ఎలా ఈజీగా. ఓకే
అలా ఈజీగా మనకి మనకి హ్యాండ్ కానీ సెట్ అవుతుంది అంటే.
ఓకే. కొంతమంది బ్యాంగిల్స్ ని టైట్ గా వేసుకోవడానికి ఇష్టపడతారు. వాళ్ళకి ఎలా అంటే కొంచెం వెళ్ళదు అనమాట, చెయ్యి పట్టేస్తుంది, హ్యాండ్ వరకు వెళ్ళదు.
హ్యాండ్ వరకు వెళ్ళదు కాబట్టి అది అటాచబుల్ ఉంటుంది కాబట్టి
సో అలాంటి వాళ్ళకి ఓ ఇది ఒకటి బాబా ఆప్షన్ బాగుంది, ఇలా వేసేసుకోవచ్చు. వావ్, చూడండి. ఓకే ఓకే, డిజైన్ కూడా బాగుందండి.
పికాక్ ఇచ్చారు యాక్చువల్లీ.
ఓకే, పికాక్ స్టైలా,
సో ఇందులో కూడా పికాక్ అండ్ మనకి సీజెడ్ కాంబినేషన్ ఇచ్చారు.
C Z combination.
ఎమరాల్డ్స్ highlight అవుతుంది.
ఓకే,
చాలా డీటెయిలింగ్ గా ఉంటుంది.
wow, nice nice. ఇది త్రీ డి వర్క్? I mean ఓకే, బ్యాంగిల్స్ లో కూడా త్రీ డి వర్క్ అవి ఉంటాయా?
ఇది సాలిడ్ వస్తుంది, త్రీ డి వర్క్ కాబట్టి నక్షి అంటారు. వస్తాయి మనకి ఎంబోజింగ్ డిజైన్స్ కూడా వస్తుంది.
ఓకే,
అండ్ ఇది వచ్చేసి ఇది antique style, antique and మనకి ఇక్కడ లక్ష్మీ అమ్మవారు ఇచ్చాము.
antique. Okay okay
and మనకి ఎమరాల్డ్ అండ్ ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు.
okay okay
హెవీగా ఉంటుంది. వెయిట్ మనకి ఆల్మోస్ట్ ఇది కూడా ట్వంటీ టూ గ్రామ్స్ అలా వస్తుంది ఈచ్ Bangle.
okay. ఒకసారి అంటే ఇప్పుడు ఈ అమ్మవారికి ఈ అమ్మవారికి పాలిషింగ్ ఎందుకు కొంచెం డిఫరెంట్ కనిపిస్తుంది?
ఇది మనకి ఏంటంటే ఎంబోజింగ్ అవుతుంది. సో ఇది ఓన్లీ సింగిల్ లక్ష్మి.
ఓకే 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 అన్
ఇక్కడ టెంపుల్ లక్ష్మి ఇచ్చారు. టెంపుల్ లో అమ్మవారు ఉన్నట్టుగా డిజైన్ చేశారు.
ఓకే ఓకే
ఇది సాలిడ్ ఇస్తారు. డిజైన్ అంతా క్లియర్ గా ఉంటుంది. డిజైన్ ఒక్కొక్కటి ఒక ప్యాటర్న్ ఇచ్చారు. సో మధ్యలో లక్ష్మి అంటే ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. ఇది కూడా అంతే, మనకి స్క్రూ సిస్టమ్ ఇది ఎవరి హ్యాండ్ కానీ సెట్ అవుతుంది.
ఓకే, బ్యాంగిల్ మొత్తం ఒకే డిజైన్ కాకుండా చూడండి డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంది.
సిమిలర్ సిమిలర్ కాకుండా
ఇక్కడ టెంపుల్ స్టైల్లోనంట, అండ్ ఇక్కడ ఒక స్టోన్, అండ్ మళ్ళీ అమ్మవారు, మధ్యలో ఫ్లవర్, మళ్ళీ అమ్మవారు. బాగుంది డిజైన్. ఇది కూడా స్క్రూ టైప్ కదా? okay, ఇది weight
screw system each one twenty two వస్తుంది, twenty two Twenty three వస్తుంది.
twenty. Okay okay, twenty two grams. చూడండి ఎంత బాగున్నాయో.
Okay.
And ఇంకోటి వచ్చేసి ఇది మనకి కొర్రల్లో ఇచ్చారు. ఇప్పుడు మనకి బ్యాంగిల్స్ లో కొంచెం డిఫరెంట్ కలెక్షన్ అండ్ unique గా ఉంటుంది.
ఓకే ఓకే
లేటెస్ట్ డిజైన్ ఇచ్చారు దీన్ని. అండ్ డిజైన్ కానీ ఫినిషింగ్ కానీ అండ్ కొరల్ సీజెట్ కానీ కొంచెం ఇప్పుడు రెగ్యులర్ రెగ్యులర్ కాకుండా కొంచెం ట్రెండింగ్ డిజైన్ ఉంది.
అవునవును. ఓకే
సో ఇది కూడా అంతే, మనకి సో మనకి స్క్రూ సిస్టమ్ ఇచ్చారు. అడ్జస్టబుల్ బ్యాంగిల్ ఏ హ్యాండ్ కైనా సెట్ అవుతుంది.
ఓకే ఓకే
అండ్ మీరు వెయిట్ చూసుకుంటే మనకి each bangle twenty one grams అలా ఇచ్చారు. సో ఇంత హెవీ లుక్ ఉన్నా కూడా ఆల్మోస్ట్ వెయిట్ కూడా మనకి ట్వంటీ వన్ గ్రామ్స్ అలా
ఓకే okay ట్వంటీగా ఇది కూడా ట్వంటీ గ్రామ్సేనా? అంటే ఇవే ఎక్కువ కొంచెం హై వెయిట్ ఉంటాయి కదండి, అయినా ట్వంటీ గ్రామ్స్ ఏంటి?
చూడడానికి. మనం ఇచ్చే లైట్ వెయిట్ జ్యువెలరీ ఇవన్నీ ఏంటంటే మనకి హెవీగా కనిపిస్తుంది, బట్ వెయిట్ అనేది almost twenty twenty one.
ఓకే Okay
So detailing చాలా బాగుంటుంది. నక్షి అండ్ యాంటిక్ ఇచ్చారు.
చూడండి, ఇంత తక్కువ వెయిట్లో ఇంత హెవీ బ్యాంగిల్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఎంత డిఫరెంట్ డిఫరెంట్ లుక్స్ నేనైతే ఎప్పుడు చూడలేదు ఇన్ని డిజైన్స్లో. ఓకే, అంటే ఇలా అమ్మవారు వచ్చినాయి కాకుండా అమ్మవారు లేకుండా ఉన్న బ్యాంగిల్స్ కూడా ఉన్నాయా?
ఉన్నాయి, చూపిస్తాను మనకి ప్యాటర్న్ బ్యాంగిల్స్.
ఓకే, ఇందులో లేదు కదా.
సో ఇది కంప్లీట్ పికాక్ ఇచ్చారు. అండ్ ఇందులో మనకి ఏంటంటే కంప్లీట్ అమ్మవారు అని కాదు, మనకి మధ్యలో అమ్మవారు చేసి అటు ఇటు సో పీకాక్ స్టోన్ ఇచ్చారు.
ఓకే, పీకాక్ తో హైలైట్ చేశారు. ఓకే,
ఆల్మోస్ట్ ఇది చూడడానికి కూడా ఏంటంటే ఇప్పుడు మీరు చూసిన ఏదైతే డిజైన్స్ ఉన్నాయో దానికన్నా హెవీ లుక్ వస్తుంది బ్రాడ్గా.
కొంచెం బ్రాడ్గా ఉన్నాయి కదా వాటికన్నా. ఓకే, weight oh same weight కానీ ఇది ఇంకొంచెం హెవీ లుక్.
యాజ్ is weight చూసుకుంటే మనకి each one twenty grams.
ఓకే ఓకే, ఇది కూడా చూడండి, ఈ కలర్
అది రూబీ పోటా అంటారు. మధ్యలో మనకి స్టోన్ హైలైట్ అవుతుంది మనకి.
రూబీ. ఓకే
నార్మల్గా మనకి డిజైన్ నక్షి అంటే ఏంటంటే రూబీ స్టోన్ రావడం వల్ల మనకి స్టోన్ హైలైట్ అవుతుంది దాంట్లో. అండ్ ఎమరాల్డ్ కాంబినేషన్ ఇచ్చారు.
ఓకే ఓకే ఇది స్క్రూ టైప్. ఓకే చూడండి, వాటి వాటితో పోలిస్తే ఇది ఇంకొంచెం హెవీ లుక్ ఉంది, బట్ వెయిట్ కూడా సేమ్ అంతే దగ్గరగా అలానే ఉన్నాయి.
అండ్ ఇది ఒకటి నెక్స్ట్ పీస్ వస్తుంది. ఇది కూడా యాంటిక్ స్టైలే. మనకి ఇక్కడ ఏంటంటే ఈ రూబీ స్టోన్ వచ్చేసి మధ్యలో ఎంబ్రాయిడ్ ఇచ్చారు, డ్రాప్ టైప్ ఇచ్చారు. అండ్ ఇక్కడ antique నక్షిలో అండ్ మనకి పికాక్ కానీ లక్ష్మీదేవి కానీ ఎంబోజింగ్ వర్క్ ఇచ్చారు.
Okay okay okay
and flower design ఇక్కడ
wow,
same design కాకుండా కొంచెం మోడర్న్ గా టూ are three designs అనేది మొత్తం బ్యాంగిల్ అనేది ఒక డిఫరెంట్ లుక్ ఇచ్చారు మనకి.
different different గా bangle మొత్తం. ఓకే,
లక్ష్మీదేవి అటు ఇటు peacock and flower design and drop ఇక్కడ సో కాంబినేషన్ ఇచ్చారు మనకి.
ఇవి ఇవి వేరు కదా ఈ స్టోన్స్, same.
అది వేరేది, సేమ్ రూబీ పోటారు మనకి. సో ఒక్కొక్క ప్యాటర్న్కి ఒక్కొక్క స్టోన్ డిజైన్ వస్తుంది.
Okay okay ఓకే, ఇందులో కొంచెం అమ్మవారిని చిన్న ప్యాటర్న్ తీసుకున్నారు.
అమ్మవారి వేశారు, మిగతా డిజైన్ అంతా హైలైట్ చేశారు.
అండ్ పికాక్స్ అవును మిగతా ఇది కూడా పికాకేనా?
పీకాక్ వస్తుంది.
ఓకే, పికాక్స్ నే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ గా ఇక్కడ ఒక విధిగా చూపించారు, ఇక్కడ ఒకటి చూడండి డిఫరెన్స్. అండ్ స్టోన్స్ కూడా సేమ్ అన్నారు కదా ఇవి డిఫరెంట్.
ఇది మనకి సేమ్ వస్తుంది స్టోన్
ఓకే, ఇలా బ్యాంగిల్ మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంది చూడండి, ఒకే డిజైన్ కాకుండా. ఇది కూడా కొంచెం heavy look,
heavy look and same weight twenty one grams each one వస్తుంది.
same weight. Okay okay
and ఇంకొకసారి వచ్చేసి ఇది కూడా మనకి హెవీ ఎంబోసింగ్. సో మనం యాంటిక్ స్టైల్లో ఇది బ్లాక్ ఫినిషింగ్ వస్తుంది మనకి నక్షీలోనే మనకి.
ఓకే, బ్లాక్ ఫినిష్.
సో దీనికి ఇచ్చే డిజైన్ కూడా ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటుంది. అంటే వన్ ఆఫ్ పికాక్ వచ్చేసి ఒక డిజైన్ ఇచ్చారు లక్ష్మీదేవి. అండ్ మనకి ఇక్కడ ఫ్లవర్ డిజైన్ లో కొంచెం డిఫరెంట్ లీఫ్ టైప్ ఎలా ఇచ్చారు మనకి కాన్సెప్ట్ అంతా.
ఓకే ఓకే, లీవ్స్ మధ్యలో స్టోన్, ఫోర్ లీవ్స్ అటు ఇటు అలా. ఓకే
బ్యాంగిల్ మనకి డిజైన్ కొంచెం న్యూ క్యారెక్టర్ వచ్చింది మనకి.
ఓకే,
ఈవెన్ మనం వెయిట్ చూసుకున్నా కూడా సేమ్ వెయిట్ లో మనకి హైలైట్ అవుతుంది. సో యాంటిక్ లో బ్లాక్ ఫినిషింగ్ అంటారు.
ఇది సేమ్ వెయిటా?
Twenty two grams of each bangle వస్తుంది.
ఓకే ఓకే, కొంచెం చూడడానికి కూడా తిన్నగా కనిపిస్తుంది.
మీకు చూడడానికి హెవీగా అనిపిస్తుంది, థిన్ అనిపిస్తుంది. యాజ్ సేమ్ వెయిట్ లో మనకి ట్వంటీ వన్ గ్రామ్స్ వస్తుంది.
ఓకే
ఏ బ్యాంగిల్ అయినా మనకి ఆల్మోస్ట్ మనకి each bangle twenty twenty one grams వచ్చేస్తుంది.
ఓకే,
సో ఇదేం ఎంబోజింగ్ అనుకోండి ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ రావాలి. బట్ మనం ఇచ్చింది లైట్ వెయిట్.
ఒక సైడ్ ఈ ఫినిషింగ్ స్టోన్స్ మొత్తం వచ్చినాయి కదా. ఓకే, బాగుంటాయండి. ఇలా సింపుల్ గా ఈ సింగిల్ బ్యాంగిల్స్ వేసేసుకుని వెళ్ళిపోయినా సరిపోద్ది మనం. చాలా ఇంత హెవీ లుక్ తో మంచి లుక్ ఇస్తున్నాయి చూడండి. ఓకే, బాగున్నాయండి. సో ఇంకా చాలా ఉన్నాయి కదా బ్యాంగిల్స్, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, బట్ అవన్నీ చూపించేంత టైం లేదు కాబట్టి ఏ ప్రస్తుతానికి ఇవి చూపిస్తున్నారు.
చాలా కలెక్షన్స్.
సో ఈ చూసినవి కూడా చాలా బాగున్నాయి, ఒకసారి చూడండి.